Hello, hi, welcome to B1 News. నా పేరు హరిప్రియ. సో నాకు తెలిసిన వాళ్ళకి ఒక మ్యాచ్ కోసం, అంటే చాలా చూస్తున్నారన్నమాట మ్యాచెస్, బట్ వాళ్ళకి ఎక్కడ నచ్చట్లేదు. సో వాళ్ళకి మ్యాచెస్ చూస్తూ ఆ ప్రాసెస్లో భాగంగా మన తెలుగు రేఖ marriage bureau వారిని అప్రోచ్ అయ్యారు. అయితే ఇక్కడ కలవడానికి వచ్చినప్పుడు నాకు చాలా డౌట్స్ వచ్చాయి. అసలు marriage bureau అనగానే చాలా డౌట్స్ ఉంటాయి. ఎలాంటి మ్యాచెస్ ఉంటాయి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏమేమి డౌట్స్ అడగాలి, ఇలా చాలా క్వశ్చన్స్ అందరి మైండ్లో వస్తూ ఉంటాయి. సో నాకు కూడా అలాగే చాలా డౌట్స్ వచ్చాయి. అయితే నాతో పాటు ఇలాంటి డౌట్స్ మీ అందరిలో కూడా చాలా మందికి ఉంటాయని అనుకుని, సో వెంటనే అసలు ఈ డౌట్స్ మీకు కూడా క్లారిఫై చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మన ఒక ఇంటర్వ్యూ లాగా అరేంజ్ చేసేస్తే మీకు కూడా నాతో పాటు ఆ డౌట్స్ అన్ని క్లారిఫై అవుతాయన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చేసాను. సో మరి మనం కలుద్దాం తెలుగు రేఖ marriage bureau వారి తరపు నుంచి. మరి మన సాయిబాబా గారు ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సాయిబాబా గారు, బాగున్నారా?
నమస్తే అండి. నమస్తే అండి. బాగున్నాం మేడం.
ఓకే. అయితే చాలా మందికి ఫస్ట్ వచ్చేది ఏంటంటే డౌట్, అసలు marriage bureau అనగానే అసలు ఇందులో ఉండే ప్రొఫైల్స్ అన్ని ఫేకా రియలేనా అనే డౌట్ చాలా మందికి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు రియలా ఫేకా అనేది అది ఆన్లైన్లో ఉంటుందమ్మా. ఇక్కడ ఏంది అని అంటే మనకు మనుషులు వచ్చి కలుస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు అబ్బాయికి సంబంధించా అమ్మాయికి సంబంధించా వచ్చి కలుస్తారు కాబట్టి మీకు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. అది ఆన్లైన్లో జరుగుతాయి, ఇక్కడ అలాంటివి జరగవు.
యా,
మనం కావాలంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మీకు అబ్బాయి ఉన్నాడా లేదా అమ్మాయి ఉందా లేదా అని చూపిస్తాం. ఆ డౌట్ అక్కర్లేదు.
ఓకే
తెలుగు రేఖ marriage bureau ఇది.
ఓకే. అసలు ఈ ఆన్లైన్ ఏంటి, ఆఫ్లైన్ ఏంటి, అంటే ఎలా ఆన్లైన్లో ఎలా నడుస్తుంది, ఆఫ్లైన్ అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
ఆన్లైన్లో ఎలా ఉంటుంది అని అంటే అక్కడ అబ్బాయో అమ్మాయో రిజిస్టర్ అవుతారు, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు రిజిస్టర్ అవుతారు. అక్కడ అబ్బాయి అమ్మాయి మాత్రమే కలుస్తారు, కుటుంబాలు అయినా కలవవు.
ఓకే
ఈ మధ్యవర్తులకు సంబంధించి marriage bureau కాబట్టి ఇక్కడ ఆఫ్లైన్ బ్యూరో ఇది.
ఓకే
ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే తల్లిదండ్రులు వాళ్ళకి సంబంధించిన కుటుంబీకులు అందరూ వచ్చి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చి వాళ్ళని డైరెక్ట్గా చూసుకుంటాం కాబట్టి దీనికి దానికి డిఫరెన్స్ అనేది చాలా ఉంటుంది.
ఓకే
అక్కడ వాళ్ళు వాళ్ళు మాత్రమే మాట్లాడుకుంటారు, అది అమ్మాయి అబ్బాయి కావచ్చు, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు. ఇక్కడ ఏంది అని అంటే కుటుంబము అనేది కలుస్తుంది కాబట్టి దీనికి దానికి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది.
okay. సో సాయిబాబా గారు, అసలు ఈ ఫేక్ ప్రొఫైల్ ఇది మనకి చెప్పారు, ఫేక్ ప్రొఫైల్స్ అనేవి. ఈ ఫేక్ ప్రొఫైల్స్ అంటే ఎలా, అసలు ఆన్లైన్లో ఉంటుందో అది ఎక్కువ అని చెప్పారు, ఇక్కడ ఫ్యామిలీస్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి అన్నారు. సో అసలు ఈ ఫేక్ ప్రొఫైల్స్ అనేవి ఎలా క్రియేట్ చేస్తారు?
మా దగ్గర ఎలా ఉంటుందంటే అమ్మ, Kamma, Kapu, Reddy, Gouds, Yadavs, OC, BC, SC సంబంధించిన వర్గాలు ఏవైతే ఉన్నాయో అన్ని కులాల వారికి హిందూ క్రిస్టియన్ చూస్తాం మేము.
ఓకే, అన్ని కమ్యూనిటీస్ అండ్ అలాగే ఓకే ఓకే, క్రిస్టియన్స్ కూడా.
ఒక ముస్లిం తప్ప అందరికీ చూస్తాం మేము ఇక్కడ. అందరికీ క్రిస్టియన్స్ కూడా చూస్తాము.
ఓకే. సో సాయిబాబా గారు, మీ దగ్గర అన్ని కమ్యూనిటీస్కి ఉంటాయి, అలాగే క్రిస్టియన్స్ వాళ్ళకి కూడా ఉంటాయని చెప్తున్నారు కాబట్టి ఎలాంటి ప్రొఫైల్స్ ఉంటాయి ఎక్కువగా, లైక్ జాబ్ హోల్డర్స్ అలా ఎలాంటి ప్రొఫైల్స్ వస్తూ ఉంటాయి మీ దగ్గరికి ఎక్కువగా?
అవునండి. మా దగ్గర అమ్మ మధ్యతరగతి వాళ్ళు వస్తారు, బిజినెస్ చేసే వాళ్ళు వస్తారు, సాఫ్ట్వేర్స్ వస్తారు, డాక్టర్స్ వస్తారు, ఇంజనీర్స్ వస్తారు, అన్ని రకాల ఎన్ఆర్ఐ సంబంధాలు కూడా వస్తాయి. ఫారెన్ వాళ్ళకు కూడా మనం సంబంధాలు చూస్తాము.
ఓకే ఓకే.
మనకు ఆఫ్లైన్లో కలవమని చెప్తాము. వీలు లేకపోతే డైరెక్ట్గా వాళ్ళు వచ్చి, లేదంటే వీడియో కాల్ అయినా మాట్లాడి వాళ్ళ ప్రొఫైల్ తీసుకొని వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి ఎలా కావాలో అలా చేస్తామమ్మా.
ఓకే. ఓకే. సో సాయిబాబా గారు, అయితే ఇప్పుడున్న జనరేషన్లో ముఖ్యంగా అమ్మాయిలకి ఎక్స్పెక్టేషన్స్ కొంచెం ఎక్కువ ఉంటున్నాయి. లైక్ ఇంత ఇన్కమ్ ఉండాలి, ఇంత సెటిల్డ్ ఉండాలి అని. అలా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే ప్రొఫైల్స్లో ఎలా ఉంటున్నాయి ఎక్స్పెక్టేషన్స్?
ఓకే అమ్మా, మీ marriage అయిందా?
లేదండి, ఇంకా
లేదా? మరి మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి చెప్పండి ఒకసారి.
సెటిల్డ్ ఉండాలి, మినిమం 1 lakh or 2 lakh అలా ఎర్న్ చేస్తూ ఉండాలి. అండ్ కొంచెం మాకు కూడా ఏమైనా ఇలాంటి సోషల్ ఫీల్డ్స్లో ఉన్నప్పుడు మాకు కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉండాలి అలా.
మీరు ఎట్లయితే ఆలోచిస్తున్నారో ప్రతి అమ్మాయి అలాగే ఆలోచిస్తుంది.
యా, అందుకే అడుగుతున్నాను స్పెషల్లీ, నాకు కూడా నెక్స్ట్ అవకాశం ఉంది కాబట్టి ఇక్కడే అప్రోచ్ అవుదామని.
ఖచ్చితంగా చేద్దామమ్మా, మీరు రిజిస్టర్ అయితే ఖచ్చితంగా చేద్దాం, ఇబ్బంది ఏం లేదు.
షూర్, తప్పకుండా. యా, అయితే ఎలా ఉంటున్నాయి ఎక్స్పెక్టేషన్స్? అందరూ ఇలాగే అడుగుతున్నారు.
ఎక్స్పెక్టేషన్స్ అయితే మామూలుగా అందరికీ ఉంటున్నాయమ్మా. ఇక వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి, ఇప్పుడు వాళ్ళు 10th class చదువుకున్నారనుకోండి, నాకు సాఫ్ట్వేర్ కావాలంటే దొరకరమ్మా.
ఓకే.
వాళ్ళకు కూడా ఆ అర్హత ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు రిక్వైర్మెంట్స్ను ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేస్తాం, 100% చేస్తాము.
ఓకే. సో సాయిబాబా గారు, అసలు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా? అంటే లైక్ మీ దాకా ప్రొఫైల్ తీసుకురావాలంటే ఎలా అప్రోచ్ అవ్వాలి?
మా బ్యూరో అమ్మ కంప్లీట్ ఆఫ్లైన్ బ్యూరో అయినప్పటికీ మేము ఆన్లైన్లో మాకు ఖచ్చితంగా గూగుల్లో ఉంది, జస్ట్డైల్లో ఉంది, ఇండియా మార్ట్లో ఉంది, సులేఖలో ఉంది, మనకు సంబంధించిన అన్ని ఛానల్స్ కూడా ఉన్నాయి మనకు.
ఓకే. ఓకే.
దాంట్లో నా నంబర్ అనేది తీసుకుంటారమ్మా.
ఓకే.
తీసుకొని 2 hours ముందు కాల్ చేసి నా దగ్గర కస్టమర్ వస్తారు.
ఓకే.
ఆ తర్వాత ఏదున్నా వాళ్ళ రిక్వైర్మెంట్ తీసుకొని వాళ్ళకి సర్వీస్ ఇస్తామమ్మా.
ఓకే. సో అయితే మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? అండ్ అలాగే ఫీజు అలా ఎలా ఉంటుంది, ఎంత ఉంటుంది?
మా దగ్గర ఎలా అంటే అమ్మా, మిడిల్ క్లాసు చిన్న బిజినెస్లు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మినిమం 5,000, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 8,000, NRI సంబంధాలకు 10,000 రూపాయలు ఇలా తీసుకుంటామమ్మా.
ఓకే.
మా రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ పీరియడ్ అనేది ఏముండదు, కంప్లీట్ అయ్యే వరకు చూస్తాము.
ఓ
పీరియడ్ ఆఫ్ టైం అనేది పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అని అంటే, ఇప్పుడు వీళ్ళు వస్తారమ్మా, నెలలో 2 నెలలు పెళ్ళి అనేది ఏదో డబ్బులు కడితే పెళ్ళి అయిపోదు.
ఓకే. అవును.
మనం చేసే ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉంటాం రెగ్యులర్గా, టైం అనేది పడుతుంది. అంతవరకు వాళ్ళ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ కావాలి కాబట్టి వాళ్ళు కూడా వేచి ఉంటే వాళ్ళకు మంచి సంబంధం అనేది దొరుకుతుందమ్మా.
ఓకే.
కాబట్టి పీరియడ్ ఆఫ్ టైం అనేది పెట్టలేదు.
ఓకే.
సెటిల్మెంట్ అమౌంట్ అనేది ఉంటుందమ్మా. వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి కట్నంతో, అంటే మేము దాన్ని గిఫ్ట్ రూపంగా అంటాము, అదేదైతే ఉంటుందో కమిషన్ బేస్డ్ కాకుండా సెటిల్మెంట్ అమౌంట్ సపోజ్ 50,000, 60,000, 1,00,000 రూపాయలు అనేది మాట్లాడుకొని తీసుకుంటామమ్మా.
ఓకే. Okay. ఓకే. సో సాయిబాబా గారు, మీరు ఇప్పటివరకు చెప్పింది ముఖ్యంగా ఈ ఫీజ్ ప్రాసెస్ ఇదంతా ఎలా చెప్పారో అదైతే చాలా బాగుంది. ఎందుకంటే రూరల్లో ఉన్న వాళ్ళు అండ్ అలాగే సిటీస్లో ఉన్న వాళ్ళకి కూడా అండ్ అలాగే డిఫరెంట్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. అంటే వాళ్ళు చేస్తున్న ప్రొఫెషన్ని బట్టి ఆ ఫీజ్ అనేది డిసైడ్ చేయడం చాలా బాగుంది.
అవును అవును.
సో అయితే మీరు marriage అయితే చేస్తారు, చక్కగా అన్ని అరేంజ్ చేసి బాగుంది. But after marriage, post marriage వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వస్తే మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుంది, ఉంటుందా అసలు?
మా దగ్గర marriage అయిన అమ్మాయి అబ్బాయి ఎవరైతే ఉంటారో ప్రతి ఇంట్లో మట్టిపోయమ్మా, గొడవలు అయితే కామన్గా ఉంటాయి. మనం వాళ్ళకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాం. మమ్మల్ని కాంటాక్ట్ అయితే కౌన్సిలింగ్ కూడా ఇస్తాము.
ఓకే.
ఎందుకోసం అంటే ఆల్రెడీ నాకు అబ్బాయి అమ్మాయి ముందు నుంచి అప్రోచ్ అయి ఉంటారు కాబట్టి నా మాట ఎంతో కొంత వినే అవకాశం అయితే ఉంటుంది.
Yeah!
ఖచ్చితంగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి నచ్చజెప్పి ఆ సంసారాన్ని కలిపే విధంగా మేమైతే ప్రయత్నం చేస్తామమ్మా.
ఓకే. రైట్ సాయిబాబా గారు, అయితే పెళ్లి చేశామా మా బాధ్యత అయిపోయింది అన్నట్టు కాకుండా ఒక పెద్ద మనిషి పాత్రలో ఉండి ఈవెన్ ఆఫ్టర్ marriage ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సాల్వ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఈ రోజుల్లో. ఎందుకంటే marriage వరకే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అందరూ, బట్ ఇంకా దాన్ని ఆఫ్టర్ marriage కూడా చేస్తున్నారు, అది ఇంకా చాలా గ్రేట్ థింగ్. సో అయితే ఇప్పటి వరకు ఇలా ఎన్ని సక్సెస్ఫుల్ మ్యారేజెస్ చేశారు, ఎలా ఉంది సక్సెస్ రేట్ మీకు?
నేను ఫీల్డ్కి వచ్చి 7 years అయిందమ్మా.
ఓకే.
ఫీల్డ్ నేర్చుకోవడానికి నాకు 3 years అయితే టైం పట్టింది.
ఓకే.
అంటే అప్పుడప్పుడు 2 నెలల కోటో 3 నెలల కోటో అయ్యేది. నేను కూడా మాకు సంబంధించిన మధ్యవర్తుల దగ్గర నేర్చుకున్నాను.
ఓకే.
తర్వాత స్టార్ట్ అయింది నాకు ఎప్పుడు 2020 నుంచి స్టార్ట్ అయినాయమ్మా నేను చేయడము.
ఓకే.
250 మ్యారేజెస్ చేశాను.
ఓ 4 ఇయర్స్లో.
అంటే నాకు 17 నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు మన 24 వరకు నేను 250 పైనే చేశానమ్మా. అంటే మా ద్వారా కలిసినవి కూడా ఉంటాయి, కొన్ని మధ్యవర్తుల ద్వారా కలిసినవి కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
మనకు ఇక్కడ సంబంధాలే కాదమ్మా. ఇప్పుడు అబ్బాయి యూఎస్లో ఉన్నాడు అనుకోండి, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నన్ను కలుస్తారు.
ఓకే.
ఎందుకోసం అంటే ఖచ్చితంగా ఆఫ్లైన్ బ్యూరో కాబట్టి తల్లిదండ్రులను రమ్మని చెప్తాము.
అవును, వచ్చి చెక్ చేస్తేనే ఒక క్లారిటీ కూడా ఉంటుంది వాళ్ళకి కూడా, ట్రస్ట్.
ఇప్పుడు ఆన్లైన్లో రివ్యూ రేటింగ్ చూసి అబ్బాయిలు కాల్ చేస్తారు, కానీ వాళ్ళ తల్లిదండ్రులను రమ్మని చెప్తాము.
ఓకే.
అలాంటి వాళ్ళకు కూడా డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు పంపించిన తర్వాత వాళ్ళకు సరైన మ్యాచ్ చూపించి నచ్చింది అని అంటే 100% ఇక్కడ మనకు వాళ్ళు బొట్టు పెట్టేసుకుంటారు, అది ఫిక్స్ చేసుకుంటారు.
ఓకే.
చేసుకున్న తర్వాత డైరెక్ట్గా వచ్చి అమెరికా సంబంధం అబ్బాయి కూడా డైరెక్ట్ పెళ్లి మండపంకి వచ్చి కూడా marriage చేసుకున్న సంబంధాలు ఉన్నాయమ్మ మన దగ్గర.
Oh గ్రేట్. సో చూసారు కదా ఫ్రెండ్స్, నాకే కాదు ఇలా మీకు కూడా చాలా డౌట్స్ ఉండి ఉంటాయి. అవన్నీ నేనైతే ఆల్మోస్ట్ క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకెవరెవరైతే మ్యాచెస్ చూసుకుంటున్నారో వాళ్ళు చక్కగా మనల్ని మన సాయిబాబా గారు చక్కగా గైడ్ చేస్తారు. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో ఇది ఎక్కడో కాదు, హైదరాబాద్లో జగద్గిరి గుట్టలో ఉంది వీళ్ళ ఆఫీస్. అండ్ అలాగే ఆఫ్లైన్ అండ్ అలాగే ఆన్లైన్ రెండు సర్వీసెస్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, సో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.